హలో అండి, welcome to Saritha world. Eid అదేనండి రంజాన్ అనగానే చాలామందికి సేమియాలు గుర్తుకొస్తాయి. ఎందుకంటే ముస్లిమ్స్ చేస్తే చాలా బాగుంటాయని మనకి చాలా బాగా తెలుసు. నాకు కూడా పర్సనల్గా ఈ సేమియా చాలా ఇష్టం, అందుకే వాళ్ళ దగ్గర నేర్చుకుని ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా అచ్చం ముస్లిమ్స్ చేసినట్టుగానే ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. దీనికోసం ఫస్ట్ మనకి రంజాన్ సేమియాలు అదేనండి సన్న సేమియాలు ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతాయి. నార్మల్గా సూపర్ మార్కెట్స్లో మనకి ఎప్పుడైనా సరే దొరుకుతున్నాయి, కానీ ఈ సీజన్లో ఫ్రెష్గా ఉంటాయి. వీటిని వంద గ్రాములు తీసుకుని ఇలా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఇలా చేతితో మొత్తం మెదిపినట్టుగా అనుకుని వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె కానీ కడాయి కానీ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె అయినా వేసుకోవచ్చు, బట్ నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్, బ్లాక్ కిస్మిస్, అలాగే ఎండు ఖర్జూర చిన్న ముక్కలు, మెలన్ సీడ్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కొంచెం ఎక్కువ ఉంటేనే సేమియాకి చాలా బాగుంటుంది. ఇంకా మీ దగ్గర బాదం, పిస్తా ఏమైనా ఉంటే వాటిని కూడా వేసి ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. వీటిని ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని అదే నెయ్యిలోకి ముందుగా మనం ఫ్రై అదే కొంచెం చిన్న ముక్కలుగా చేసుకున్న సేమియాలని వేసుకోవాలి. సేమియాలు వేసిన తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. నేను ఆల్రెడీ రోస్టెడ్ సేమియా తీసుకుంటున్నాను. ఇవి ఎలాగూ లైట్ గోల్డెన్ కలర్ ఉన్నాయి కదా, వన్ టు టూ మినిట్స్లో మనకి గోల్డెన్ కలర్లోకి వస్తాయి. మీరు నార్మల్గా వైట్వి తీసుకుంటే మీకు కొంచెం టైం పడుతుంది. చూసుకుని ఇలా ఎర్రగా ఫ్రై అయ్యే వరకు, వైట్వైనా సరే రెడ్వైనా సరే ఎర్రగా ఫ్రై అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టి అదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లోకి ముప్పావు లీటర్ పాలు పోసుకోవాలి. ఇలా నెయ్యి వేడైన తర్వాత పాలు పోసుకోవడం వలన మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒకవేళ పూర్తిగా పాలు లేవు అనుకున్న వాళ్ళు సగం పాలు సగం నీళ్ళైనా సరే వేసుకోవచ్చు. నేను సేమియా తిక్కగా చేస్తున్నాను, మీకు కొంచెం లూజ్గా కావాలనుకుంటే ఒక లీటర్ వరకు వేసుకుని దీంట్లోకి పది నుంచి పదిహేను స్పూన్ల పంచదార వేసుకోవాలి. పంచదార ప్లేస్లో కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటే మీకు చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నాకు అందుబాటులో లేదు, అందుకే నేను షుగర్ వేసుకుంటున్నాను. వేసిన తర్వాత అంతా కలిపి పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక్క నిమిషం మరిగించుకుని దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలు వేసుకోవాలి. సేమియాలు వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఒక ఉడుకు ఉడికించుకోవాలి. అంటే ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. మనకు ఆల్రెడీ ఇవి సన్నగా ఉన్నాయి, ఫ్రై అయి ఉన్నాయి కాబట్టి ఎక్కువ టైం పట్టదు. నార్మల్ సేమియా లాగా ఈ సేమియాకి ఒక్క ఉడుకు ఇలా ఉడికిన తర్వాత ఇలా లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక్క నిమిషం ఉన్న తర్వాత చూడండి మనకి ఎలా థిక్గా అయిపోయాయో.
ఈ టైంలో దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకోవాలి. నేను కొంచెం థిక్గా చేసుకున్నాను, నాకు ఇలాగే నచ్చుతుంది. మీకు ఒకవేళ లూజ్గా తాగేలాగున కావాలి అనుకుంటే ఒక లీటర్ పాలు పోసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత చాలా ఎమ్మీగా కనిపిస్తున్నాయి కదా. ఇలా వచ్చిన వీటిని వేడి వేడిగా బౌల్స్లో పెట్టి సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా బాగుంటాయి, అచ్చ ముస్లిమ్స్ చేసినట్టుగానే ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.